జననాల రేటు పెంచేందుకు చైనా నానా తంటాలు పడుతోంది. ఇప్పటికే అనేక పథకాలను అమలు చేస్తున్న బీజింగ్ తాజాగా కండోమ్ సహా గర్భనిరోధక సాధనాలు, ఔషధాలపై పన్ను విధించేందుకు సిద్ధమైంది. ఆర్థిక వ్యవస్థ మరింత మందగించే ప్రమాదం ఉండటంతో జనాభా పెంపే లక్ష్యంగా మూడు దశాబ్దాల తర్వాత చైనా ఈ నిర్ణయం తీసుకుంది.
కొత్తగా సవరించిన వ్యాట్ ప్రకారం చైనా కండోమ్స్ సహా గర్భనిరోధక ఔషధాలు, సాధనాలపై పదమూడు శాతం పన్ను విధించనుంది. కుటుంబ నియంత్రణ కఠినంగా అమలు చేసిన బీజింగ్ పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి వాటికి పన్ను మినహాయింపు ఇచ్చింది. తాజాగా ఆ మినహాయింపును ఎత్తివేసేందుకు సిద్ధమైంది. అదే సమయంలో మరికొన్ని ప్రోత్సాహకాలు ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. పిల్లలు, వృద్ధుల సంరక్షణ, వికలాంగుల సేవలు, వివాహ సంబంధిత సేవలపై పన్ను మినహాయింపు ఇవ్వనుంది. తద్వారా కాబోయే తల్లిదండ్రులకు పన్ను ఊరట కల్పించాలన్నది జిన్పింగ్ సర్కార్ ఉద్దేశంగా కనిపిస్తోంది. జనవరి నుంచి ఈ మార్పులు అమల్లోకి రానున్నట్లు సమాచారం. ఇప్పటికే ప్రసవాల అనుకూల విధానాలను అమలు చేస్తోంది. పిల్లల సంరక్షణకు నగదు ప్రోత్సాహకాలతో పాటు పితృత్వ, ప్రసూతి సేవలను పెంచింది. గర్భస్రావాలను తగ్గించేందుకు మార్గదర్శకాలు జారీ చేసింది. చైనాలో పిల్లల పెంపకం అత్యంత ఖరీదైన వ్యవహారంగా మారింది. పద్దెనిమిదేళ్ల వరకు పెంచేందుకు సరాసరి అరవై ఎనిమిది లక్షలు ఖర్చవుతున్నట్లు అంచనా. ఆర్థిక మందగమనం, అస్థిర ఉద్యోగ మార్కెట్ కారణంగా పిల్లల్ని కనేందుకు యువ దంపతులు వెనకాడుతున్నట్లు తెలుస్తోంది. సామాజిక విలువలు మారుతున్న వేళ చైనీలు కుటుంబ జీవితం కంటే కూడా స్థిరత్వం, కెరీర్ పైన ఎక్కువగా దృష్టి పెడుతున్నారు. యువత వైఖరిలో మార్పు తెచ్చేందుకు అక్కడి ప్రభుత్వం అనేక ప్రయత్నాలు చేస్తోంది. దశాబ్దాల పాటు వన్ చైల్డ్ పాలసీని కఠినంగా అమలు చేసిన చైనా వృద్ధుల జనాభా వేగంగా పెరుగుతుండటంతో నష్ట నివారణ చర్యలకు దిగింది. మూడేళ్లుగా జననాల రేటు భారీగా తగ్గింది. దశాబ్దం క్రితం ఏడాదికి ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల జనాలు నమోదు కాగా గతేడాది అది సగానికి పడిపోయి తొంభై ఐదు పాయింట్ నాలుగు లక్షలుగా నమోదైంది. ఈ నేపథ్యంలో జననాల రేటు పెంచేందుకు చైనా అనేక కార్యక్రమాలు చేపడుతోంది. ప్రపంచవ్యాప్తంగా హెచ్ఐవి కేసులు తగ్గుముఖం పడుతుంటే చైనాలో వాటి సంఖ్య పెరుగుతున్నట్లు నివేదికలు వెల్లడిస్తున్నాయి. చైనా సీడీసీ ప్రకారం ఇరవై ఏళ్లతో పోలిస్తే ఇటీవల ఎయిడ్స్ కేసులు పెరిగాయి. ఈ నేపథ్యంలో కండోమ్లపై పన్ను విధించడం వల్ల ప్రణాళిక లేని గర్భాలు పెరగటమే కాకుండా లైంగికంగా సంక్రమించే వ్యాధులు మరింత వ్యాపించే ప్రమాదం ఉందని ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి.